Hello, hi. ఇవాళ టాపిక్ ఏంటంటే how to make Windows bootable drive అనేది. సో విండోస్ 11, 7, 8.1 ఏదైనా ఆపరేటింగ్ సిస్టమ్ యూఎస్బికి బూటబుల్ ఎలా చేసుకోవాలనేది ఇవాళ టాపిక్. సో ఫస్ట్ మీకు ఐఎస్ఓ ఫైల్ అనేది కావాలి. మీరు డైరెక్ట్గా గూగుల్లో విండోస్ 11 మీకు ఏ ఆపరేటింగ్ సిస్టమ్ కావాలో మీరు దాన్ని ఇలా టైప్ చేయగానే మీది మైక్రోసాఫ్ట్ అఫీషియల్ వెబ్సైట్ ఇది. సో ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే సెక్యూర్గా ఉంటుంది. సో వేరే వెబ్సైట్స్ ఉంటాయి, అక్కడి నుంచి కూడా మీరు చేసుకోవచ్చు, నో ఇష్యూ. మనకు వచ్చి ఇలాంటి డిస్క్ ఇమేజ్ అనేది కావాలి. So Windows 11 disk image ISO with 64 x64 for x64 devices అని ఉంటుంది. 32 bit, 64 bit, almost devices వచ్చి ఇప్పుడు x64 devices వస్తున్నాయి. మీకు 32 bit operating system కావాలంటే మీరు వేరే విధంగా చేసుకోవచ్చు. నాకు x64 కావాలి. So download now, choose language, English India లేకపోతే ఇంగ్లీష్ యునైటెడ్ స్టేట్స్ తీసుకోండి. 64 bit download. So ఇలా డౌన్లోడ్ స్టార్ట్ అయిపోతుంది, చూసుకోండి. ఇక్కడ ISO .ISO అనేది ఉండాలి మీకు. సో నేను క్యాన్సిల్ చేస్తున్నాను ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ డౌన్లోడెడ్ ఉంది. సో అండ్ నెక్స్ట్ వచ్చి మీరు ISO ఎక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. వేరే వేరే వెబ్సైట్స్ నుంచి కూడా మీకు ISO అనేది దొరుకుతుంది. 32 bit కూడా దొరుకుతుంది, 64 bit కూడా దొరుకుతుంది. అండ్ then ఇంకొకటి వచ్చి మనకి విండోస్ బూటబుల్ చేయడానికి, డ్రైవ్ బూటబుల్ చేయడానికి rufus అనే ఒక సాఫ్ట్వేర్ కావాలి. Rufus create bootable USB devices the easy way. So ఈ సాఫ్ట్వేర్తో మనం USB డ్రైవ్స్ని చాలా ఈజీగా బూటబుల్ చేసుకోవచ్చు. సో that first me platform ఏంటనేది చూసుకోవాలి. విండోస్ ప్లాట్ఫామ్ మీకు x64 అంటే bit 64 bit operating system ఉంటుంది, 32 bit operating system ఉంటుంది. సో ఏ ప్లాట్ఫామ్ మీద ఇది రన్ అవ్వాలి అనేది మీకు తెలియాలి. సో that మీకు ఆల్రెడీ తెలియకపోతే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. This పీసీకి రైట్ క్లిక్ చేసి ప్రాపర్టీస్ చూడండి. ప్రాపర్టీస్లో మీకు ఆల్రెడీ ఇక్కడ చూపిస్తుంది 64 bit operating system or 32 bit ఉంటే ఇక్కడ 32 అని చూపిస్తుంది. 32 ఉంటే ఇక్కడ x86 అని తీసుకోండి.
ఇది x86 అని తీసుకోండి. 64 ఉంటే ఆల్మోస్ట్ 64 ఉంటుంది, 64 ఉంటే x64 అనేది తీసుకోండి. స్టాండర్డ్ టైప్ చూడండి, standard version and portable version. Standard version అంటే ఇన్స్టాల్ చేసుకోవాలి, ఒక EXE file వస్తుంది, దాన్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాతే మీరు దాన్ని ఓపెన్ చేసి యాక్సెస్ చేయగలరు ఆ program. Portable in the sense direct open అవుతుంది మీకు, అంటే ఒక ఫైల్ EXE file వస్తుంది, రన్ చేయగానే మీకు ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అయిపోతుంది. So I'm going with this portable version. So portable start అయిపోయింది and I'm going to copy this, already ఉంది. So I'm just sure see copy and replace so that పాతది నేను తీసేస్తాను. So this is one and this is ISO. మీకు ఈజీగా అర్థం అవ్వాలని డెస్క్టాప్ మీద వేసాను. సో ఓపెన్ చేయండి రూఫస్ని. ఓపెన్ చేయగానే మీకు మీ లైక్ పెన్ డ్రైవ్ ఏదనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. మల్టిపుల్ పెన్ డ్రైవ్ ఏదైనా కనెక్ట్ చేసి ఉంటే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. And this is ISO. ISO ఎక్కడ ఉందనేది సెలెక్ట్ చేసుకోండి, ఇక్కడ ఉంది నాది. సో ఇదే సెలెక్ట్ చేశాను. అండ్ ఇమేజ్ ఆప్షన్స్ వచ్చి Windows standard installation, Windows to go అనేది ఇంకో వేరే ఇంకొక ఇది అది నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విండోస్ టు గో అంటే ఏంటి, ఎందుకు యూజ్ అవుతుంది అనేది, అది how to make Windows portable అనేది దీంట్లోకి వస్తుంది. సో మీ అసలు పార్టీషన్ టేబుల్ ఏముందనేది చూసుకోవాలి. అసలు మీ డిస్క్ స్టైల్ వచ్చి ఏ డిస్క్ స్టైల్లో ఉందనేది, అంటే గ్లూడ్ పార్టీషన్ టేబులా లేకపోతే మాస్టర్ బూట్ రికార్డా, MBR and GPT. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. This PC right click చేయండి and manage, device manager, disk devices. So నా దగ్గర రెండు ఉన్నాయి SSD. Gonna install in second one. Second వన్కి రైట్ క్లిక్ చేసి మీరు ప్రాపర్టీస్కి వెళ్ళినట్టయితే వాల్యూమ్స్ ట్యాబ్లో పాపులేట్ చేయండి. సో ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ మొత్తం వస్తుంది. The partition style వచ్చి the master boot record MBR స్టైల్లో ఉంది. అండ్ మీరు GPT select చేస్తే నెక్స్ట్ ఇన్స్టాలేషన్ ప్రాసెస్లో అది ముందుకెళ్ళదు, సో అక్కడికి వచ్చి ఆగిపోతుంది. సో మీరు ఇక్కడ MBR తీసుకోండి.
అండ్ ఇది NTFS ఉండాలి. And gonna start. Remove if any ఇలాంటి ఆప్షన్ ఏదైనా వస్తే ఇది రిమూవ్ చేసేయండి. ఓకే, మీ ఆల్రెడీ పెన్ డ్రైవ్లో డేటా ఉంటే కాపీ చేసి పెట్టుకోండి. Data will be destroyed or deleted. Okay, creating file system, copying ISO అని స్టార్ట్ అవుతుంది మీకు ఇక్కడ. సో నేను అప్పుడు దాకా వీడియో పాస్ చేస్తాను. ఎండ్లో మీకు మొత్తం అయిపోయిన తర్వాత ఏం చేయాలనే చెప్తాను. So I'm gonna pause video. See, writing process complete అయిపోగానే మీకు ఇలా రెడీ అని వస్తుంది. మీరు క్లోజ్ చేసేసి, సో మీరు రెడీ అయిన డ్రైవ్, బూటబుల్ డ్రైవ్ చూసుకోవచ్చు. సో ఇది USB ఇప్పుడు బూటబుల్గా రెడీ అయిపోయింది. సో విండోస్ ఇన్స్టాలేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది ఏదైనా Windows 7, Windows 10, 11 same process మీరు ఇలా బూటబుల్ చేసుకోవచ్చు. ఇది బూటబుల్ ఎలా చేయాలనేది మాత్రమే, ఇన్స్టాలేషన్ ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.